హాయ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి నేను ఉప్మా ఉప్మా చేస్తున్నాను అనమాట. బొంబాయి రవ్వ, తెల్ల రవ్వ అంటారు కదా, అదైతే చేస్తున్నానండి. నేను బొంబాయి రవ్వ చేసినా గోధుమ రవ్వ చేసినా కూడా వెజిటేబుల్స్ మ్యాక్సిమం యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే క్యారెట్, టొమాటో ఉంటే కనుక క్యాప్సికమ్ ఇలాంటివి అయితే వేస్తూ ఉంటానండి. మన హెల్త్కి మంచిది అనుకుంటే ఏమైనా వేసుకోవచ్చు. ఇది వేయాలి వేయకూడదని ఏమి ఉండదు. మనం మ్యాక్సిమం కొంతమంది అయితే ఇవన్నీ కూడా పచ్చిగానే కట్ చేసుకొని సలాడ్స్ లాగా చేసుకొని తింటారు. మరి అది కూడా చాలా మంచిది కదండి హెల్త్కి. అట్లా మనం ఎంతవరకు వెజిటేబుల్స్ ఎక్కువగా తింటే అంత హెల్త్కి మంచిది. ఇంకా గోధుమ రవ్వ కూడా సేమ్ ఇలాగే చేస్తాను. అయితే నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం చేశానంటే ఒక రెండు బీరకాయలు, కొన్ని దొండకాయలు, కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయన్నమాట. అయితే మిక్స్డ్ వెజిటేబుల్స్ లాగా చట్నీ చేద్దామని చెప్పి ఇంకా నేను దానికి కావాల్సినవి మొత్తం కూడా అవన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి రెడీగా పెట్టుకున్నాను. కావాల్సినన్ని పచ్చిమిర్చి, టొమాటోని కూడా వాష్ చేసుకొని అలా రెడీగా పెట్టేసుకున్నానండి. అయితే మధ్యలో నేను మొక్కజొన్న కంకిలు కూడా చూపిస్తున్నాను చూడండి. అయితే మార్కెట్లో బాగున్నాయంట, లేతగా ఉన్నాయని చెప్పి మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అవైతే ఆ రేకులు తీసేసి నీట్గా వాష్ చేసి వాటిని కూడా సాల్ట్ వేసేసి ఉడకబెడుతున్నాను. బాగుంటాయి కదండి. మేము యాక్చువల్గా మా సైడ్ మొక్కజొన్న పొట్టలు అంటారు. ఇంకా నేను వీడియోలో మరి బాగోదని చెప్పి ఇక మొక్కజొన్న కంకిలని అయితే చెప్తున్నాను. అయితే ఇంకా నేను ఏ వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానో చిన్న చిన్న ముక్కలుగా, ఇంకా అవన్నీ కూడా ఆయిల్లో సపరేట్గా ఫ్రై చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని, నెక్స్ట్ టొమాటోని కూడా అట్లాగే ఫ్రై చేసుకుంటాము. ఇంకా టొమాటోని ఆయిల్లో వేసి అది ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ను, జీలకర్ర, కొంచెం చింతపండు అయితే వేస్తే మంచిగా మగ్గిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏవైతే సపరేట్గా పెట్టుకున్నామో అవన్నీ కూడా వన్ బై వన్ మిక్సీ పట్టుకుంటూ ఇంకా వాటితో పాటే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసి మగ్గించి పెట్టుకున్న టమాటాను కూడా వేసి, నేనేంటంటే చట్నీని ఎప్పుడు కూడా సాఫ్ట్గా మెత్తగా అస్సలు మిక్సీ పట్టనండి, కొంచెం బరకగానే పెడతాను. ఎందుకంటే చట్నీస్ మనకి అలా ఉంటేనే రోట్లో చేసిన పచ్చడిలాగా చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే అలాగే చేస్తాను. చేసిన తర్వాత ఇంకా దాన్ని అయితే తాలింపు పెట్టేసానండి. నిజంగా టేస్ట్ ఎంత బాగా కుదిరిందంటే మా హస్బెండ్ వీళ్ళు వీళ్ళందరూ కూడా టమాటాలు ఎక్కువ వేస్తున్నావు, సరిపోవు, సరి ఎక్కువైపోతాయి అది ఇది అని చెప్పారు. కానీ నాకు కొంచెం అంచనా అయితే తెలుస్తుందండి దేనికి ఎంత వేయాలి ఏంటి అనేది. ఇంకా చట్నీ తిన్నాక వాళ్ళకే అర్థమైంది. కనీసం చేసిన దానికి కూడా ఒక రెండు పూటలు తినేలాగా లేకుండా తినేసారనమాట. టేస్ట్ బాగుందని చెప్పి. మీరే చూడండి, ఇంకా వండిన రైస్ చేసిన చట్నీ కూడా అయిపోయింది. ఏదో కొంచెం ఉంచారు నా కోసం, అంత బాగా కుదిరిందనమాట. ఎప్పుడైనా మీకు ఇలా చేయాలనిపిస్తే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను విలేజెస్ గురించి అయితే టాపిక్ మాట్లాడుతున్నాను కదండి. అంటే అన్ని చోట్ల అలా ఉండదని నేను ప్రతిసారి మెన్షన్ చేస్తున్నాను. ఆ పచ్చని వాతావరణం, పచ్చని చెట్లు, పచ్చని తోటలు, ఆ చిన్న చిన్న కాలువలు ఎంత అందంగా ఉంటాయో నిజంగా. అందులో ఉంటున్న ఆ విలేజెస్లో ఉంటున్న మనుషుల మనస్ మనస్తత్వాలు కానీ ఆ స్వభావాలు కానీ అంత పచ్చగా అయితే ఉండవండి. అన్ని చోట్ల ఇదే జరుగుతుంది. రకరకాలుగా మాట్లాడుకోవడం, ఒకరి మధ్య ఒకరికి గొడవలు, ఇలా చాలా రకాలుగా ఉంటారండి. అసలు పల్లెటూరులో ఉన్నంత అందంగా అందులో ఉంటున్న మనుషులైతే ఉండరని నేను చెప్తున్నాను. ఎవరికైనా నచ్చకపోవచ్చు నా ఒపీనియన్.